బీసీలకు జరిగిన అన్యాయంపై, అలాగే వైకాపా ప్రభుత్వంలో తెలుగుదేశం పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలను నిలుపుదల చేయడంపై Telugu Desam party BC cell Tirupati parliamentary president Rudrakoti Sadasivam ఆవేదన వ్యక్తం చేశారు. Tirupati ప్రెస్ క్లబ్లో ఆదివారం రుద్రకోటి సదాశివం బీసీ నాయకులతో కలిసి మాట్లాడుతూ బీసీ భవనాలు, బీసీ కమ్యూనిటీ హాల్, విదేశీ విద్య ఆదరణ పథకం, బీసీ సప్లా నిధులు, అదేవిధంగా 56 కార్పొరేషన్లను మొత్తం పథకాలను జగన్మోహన్ రెడ్డి పాలనలో బీసీలకు రావాల్సిన పథకాలు నిలిపివేసి నిర్వీర్యం చేశారన్నారు. మంగళగిరి నియోజకవర్గం గుంటూరు జిల్లాలో నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో మార్చి 5వ తేదీన మధ్యాహ్నం 2 గంటలకు రాష్ట్ర స్థాయి బీసీ మహాసభ నిర్వహించబడుతుందని, ఈ మహాసభలో బీసీ డిక్లరేషన్ కూడా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు, నారా లోకేష్ తదితర టీడీపీ నేతలు, బీసీ ముఖ్య నేతలు కలిసి నిర్ణయిస్తారని తెలియజేశారు.
పోయిన నెల 4వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి జిల్లాలో, ప్రతి నియోజకవర్గంలో, ప్రతి మండలంలో కూడా ఈ జైహో బీసీ కార్యక్రమం జరపాలనే ఉద్దేశంతో జనవరి 4వ తారీఖున జైహో బీసీ కార్యక్రమం మంగళగిరిలో చంద్రబాబు నాయుడు గారు, అచ్చెన్నాయుడు గారు, కొల్లు రవీంద్ర గారి చేతుల మీదుగా ప్రారంభించడం జరిగింది. దాంట్లో భాగంగా ఈ మొత్తం 962 మండలాల్లో కూడా ఈ జైహో బీసీ సమావేశాలు జరిగినాయి. మన పార్లమెంటు పరిధిలో కూడా ప్రతి మండలంలో కూడా జైహో బీసీ సమావేశం దిగ్విజయంగా జరిగినాయి. జిల్లా జైహో బీసీ కార్యక్రమం కూడా మొన్ననే 27వ తారీఖున దిగ్విజయంగా పూర్తి చేసుకుంది. ఇప్పుడు ఈ మండలాలు, జిల్లాలు అయిపోయినాయి. ఈ నెల 5వ తారీఖున మంగళగిరి నియోజకవర్గం, గుంటూరు జిల్లా నాగార్జున విశ్వవిద్యాలయం ఎదురుగా ఉన్న ప్రాంతంలో జనవరి అంటే ఈ మార్చి 5వ తారీఖున మధ్యాహ్నం 2 గంటలకు గొప్ప రాష్ట్ర స్థాయి బీసీ మహాసభ జరుగుతూ ఉంది.